స్నేహితుల దినోత్సవం ఎందుకు, ఎప్పుడు, ఎలా ప్రారంభమైంది? ప్రతిరోజుకి ఒక గుర్తింపు ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. అలాగే స్నేహితుల దినోత్సవానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది అనుకుంటున్నారా? అయితే వినండి. దినోత్సవం అనేది అమెరికాలో 1930లో హాల్మార్క్ కార్డ్స్ అనే కంపెనీ ప్రారంభించింది. అయితే ఇది క్రమేపీ జనాల మధ్యలోకి తీసుకురావడానికి అది చాలా ప్రయత్నించింది. అందులో సక్సెస్ కూడా అయింది. ఈ స్నేహితుల దినోత్సవం అనే రోజును ప్రారంభించడం వల్ల వాళ్ళ యొక్క వ్యాపార వృద్ధి బాగానే పెరిగింది. ఇది కాస్త ప్రపంచవ్యాప్తంగా బాగా ప్రసిద్ధి చెందింది. అయితే ముఖ్యంగా ఆగస్టు నెలలో మొదటి ఆదివారం మాత్రమే ఎందుకు జరుపుకోవాలి అంటే, అమెరికాలో వేసవి సెలవులు చివరిగా అవ్వడం వల్ల, కుటుంబానికి అందరూ దగ్గరగా ఉండడం వల్ల, అందరూ కలిసి జరుపుకోవడానికి మంచిగా ఉంటుందని ఆగస్ట్ మొదటి వారం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భారతదేశం, నేపాల్, ఇతర దేశాల్లో కూడా ఈ ఆగస్ట్ మొదటి వారం మొదటి సండే కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కారణం, అప్పుడే ప్రారంభమైన స్కూళ్ళు, కాలేజీలు, వాళ్ళు కలుసుకోవడానికి, ఒకరినొకరు మాట్లాడుకోవడానికి, ఒకరికొకరు గ్రీటింగ్స్ ఇచ్చుకోవడానికి ఆదివారం అనేది చాలా అనుకూలమైన రోజు అని చెప్పి ఈ ఆదివారాన్ని అందరూ పాటించడం జరిగింది. అయితే ఐక్యరాజ్య సమితి మాత్రం జూలై 30వ తేదీన మాత్రమే ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డేగా ప్రకటించింది. కానీ దాన్ని ఎవరూ గుర్తించలేదు. కారణం, అది మనకి జరుపుకోవడానికి అనుకూలంగా ఉండదు కనుక. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాం. నమస్కారం.